తెలంగాణ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ వి శ్రీనివాస్ గౌడ్ స్వామి గౌడ్ దేవి ప్రసాద్ ఆధ్వర్యంలో సోమార్జీగూడ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు త్యాగాల నాదిపై ఏర్పడ్డ రాష్ట్రంలో ఒక వేరు చేస్తూ సీఎం స్థాయి ప్రచారం మానుకోవాలి ఉద్యోగుల పట్ల ప్రభుత్వ వైఖరి చూస్తే బాధ కలుగుతుందని ఆవేదన వ్యక్తపరిచారు ఉద్యోగులకు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేరలేదు రిటైర్ అయిన ఉద్యోగులకు కూడా వారి పూర్తి డబ్బులు ఇవ్వకపోవడం దయనీయం వెంటనే ఉద్యోగులకు ఇస్తానని చెప్పిన ప్రతి ఒక్క హామీని ప్రభుత్వం నెరవేర్చాలి వెంటనే ఉద్యోగులకు ఇస్తానని చెప్పిన ప్రతి ఒక్క హామీని ప్రభుత్వం నెరవేర్చాలి తెలంగాణ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ సమావేశంలో వి శ్రీనివాస్ గౌడ్ స్వామి గౌడ్ దేవి ప్రసాద్ పాల్గొన్నారు

ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగపాధ్యాయులు పనిచేస్తా ఉన్నారు నేను ఈరోజు మీకు తెలియని విషయం కాదు తెలిసిందే మరొక్క శాఖ న్యాయం ఉన్నా మిత్రులారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు ఆయన బాధతో అన్నాడా ఆవేదనతో అన్నాడా ఇబ్బందులు అన్నాడు ఇంతకన్నా ఏం లేదు అసలు ఏ స్కీమ్ పథకం ఆపి మీ జీవితాలు ఏమంటారో ఒకసారి చెప్పండి ఉద్యోగులు అని అడిగాడు చాలా బాధకరమైనటువంటి మాట చూసిన వాళ్ళు ప్రజలు ఏమనుకుంటారు మమ్మల్ని నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను ఏ స్కీమ్ ఆపి మీరు న్యూ సిటీ కడతామని చెప్పారు ఏ సంక్షేమ పథకం ఆపి మూసి ప్రాజెక్టు వేల కోట్లు ఖర్చు పెట్టి నగరాన్ని ఆహుకాంతలుగా చేస్తామన్నారు ఏ సంక్షేమ పథకం ఆపి ఈ రోజు నగరంలో అందాల కోట్లు నిర్వహిస్తా ఉన్నారు అవన్నీ మీరు సొంతంగా చేస్తారు మా జీతాల దగ్గరకు వచ్చేటప్పుడు ఉద్యోగ ప్రజలకు ఇచ్చేటటువంటి స్కీమ్ ఏం ఆపాలని చెప్పి మమ్మల్ని ఇది న్యాయమా ఒక ముఖ్యమంత్రిగా ఒక రాష్ట్ర ప్రభుత్వ పెద్దలుగా మంత్రులుగా మిమ్మల్ని ఆలోచించబున్నాను మమ్మల్ని మీ నుంచి ఎందుకు వేరు చేస్తున్నారు ఎందుకు ప్రజల్లో దోషులుగా నిలబెట్టాలనుకుంటున్నారు కాబట్టి ఈరోజు కమిటీ చా ఈ నిండగాక ఉన్న ఒక స్టేట్మెంట్ చూసాను పేపర్ ఉద్యోగ సంఘాలు ఇంకా రాజకీయ నాయకులు అండ తీసుకొని ఉద్యోగులు అస్తిత్వం చేయడానికి ప్రయత్నం చేస్తున్నా అన్నారు మేము ఈ రోజు మీడియాకు తెలియజేస్తా ఉన్నాం మిత్రుల మేమున్నటువంటి ఉద్యోగ సంఘాలను సమన్వయం చేసుకుని వాళ్లకు మేము భయపడాల్సిన అవసరం లేదు మేము మీ అన్నలుగా మేము ఉద్యోగుల కుటుంబం కానీ ఉద్యోగం క్షేమంగా ఉంటేనే మేము క్షేమంగా ఉంటాము వారికి డీఏ వస్తేనే మాకు డీఏ వస్తాను మేమంతా పెన్షన్ మేమంతా టోటల్ అప్డేటెడ్ అని దాన్ని ఏమంటాం గ్రేస్ పీరియడ్ బతుకుతున్న ఈ గ్రేస్ పీరియడ్ లో రన్నింగ్ ఉద్యోగుల మీద ఆధారపడి బతుకుతాం మేము ఆ రన్నింగ్ ఉద్యోగులనే మీరు కష్టాలు పాల్ చేస్తుంటే చూస్తూ ఉండలేము కాబట్టి మేము ఉద్యోగ సంఘాలను సమన్వయం చేసుకొని మాట్లాడడానికి ఏకమయ్యాన్ని తప్పిస్తే ఇక్కడ కూర్చున్న ఏ వ్యక్తి కూడా ఏ రాజకీయ పార్టీ ఎండదండనతో ఈ పని చెయ్యలేదని కరాఖండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ సమన్వయ కమిటీతో ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు ఏ రాజకీయ పార్టీ నాయకులు మా ఆండే ఉంటే పార్టీలో ఉండొచ్చు శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రిగా చేసి ఉండొచ్చు దేవప్రసాద్ ఇంకోటి చేసి ఉండొచ్చు నేను ఇంకోటి ట్విట్టర్ బాగా ఇంకోటి చేసి ఉండొచ్చు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడిన తీరు వల్ల మాత్రమే మా ఫాదర్ వ్యక్తం చేయడానికి వచ్చాను తప్పిస్తే ఈ సమన్వయం పెరగడానికి వచ్చాను తప్పిస్తే మేము ఎవరి మీద వ్యతిరేకం కాదు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కాదు కానీ మా ఉద్యోగ సంఘాలను పూర్తిగా దూష్యునిగా నిలబెట్టడానికి చేసినటువంటి ప్రయత్నం గురించి మాత్రం మేము ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం ఆల్రెడీ ఉద్యోగ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వం ఉంట ముందు దేవి గారి మీరు ఇచ్చిన ఈ ఎం హెచ్ఎం ఈ మ్యాని భాషలో ఈ మ్యాని భాషలో ఏల్లా అమ్మాయిగా తిల్ల ఉద్యోగం ఏది ఒక డి ఐజి నిర్మార్ ఇన్ని ఈ ఇన్ని హామీలలో ఒక్క హామీలో ఒక్క హామీ లేదు ఉద్యోగం ఇచ్చే హామీలలో ప్రైవేట్ ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఈ దేశంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు

అపోలో కార్పొరేట్ హాస్పిటల్లో ఎన్ఐబిహెచ్ హాస్పిటల్ జర్నలిస్టులకు ఉద్యోగులకు రిటైర్మెంటు ఏ చప్పు వచ్చినా ఎంత డబ్బులైనా సరే మీరు గడితేనే ప్రయత్నం చేసి వాళ్ళు ఆరోగ్యం ఆపడండి మీరు డబ్బు పెడితే పెట్టండి ఇంకేమైనా తక్కువ మేము ഇങ്ങനെ അറിയാത്ത ഈ മൂവ്മെന്റ് മേനിസ്തമ